Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలోని నిరుపేద కుటుంబాలకు మంజూరైన CMRF చెక్కులను దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను అందించడం జరుగుతుందన్నారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్యం చేపించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడే వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతగానో మేలు చేకూరుస్తుందని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం కోఆర్డినేటర్ చెరుకు విజయరెడ్డి, దౌలతాబాద్ కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు రాములు, సొసైటీ డైరెక్టర్ నారాయణరెడ్డి, జిల్లా నాయకులు మైపాల్ రెడ్డి, సోలిపేట ప్రసాద్ రెడ్డి, పద్మాకర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు.
5 మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ వైద్యం వారు ఏదైతే వెచ్చించారో ఇవ్వడం జరిగింది. మరి ఏ గ్రామంలో ఉన్నా కూడా మరి కార్యకర్తలు ముఖ్యంగా మన దుబ్బాక పార్టీ ఆఫీస్లో ఇస్తే మరి వాళ్ళ కుటుంబాలకు కూడా సాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి అందరు కార్యకర్తలు కూడా దీన్ని CMRFని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి పేదవాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలనేది ప్రభుత్వం లక్ష్యం కాబట్టి మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినందుకు జిల్లా మంత్రి అయిన కొండా సురేఖ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.